Bigg Boss season nine ఇప్పుడిప్పుడే రసవత్తరంగా జరుగుతుందని చెప్పడంలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ఇందులో భాగంగానే రెండో వారం నామినేషన్స్ అయితే బిగ్ బాస్ చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ తో జరిపించాడనే చెప్పాలి. ఇక మీరు ఎవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ముఖానికి పెయింట్ వేసి దానికి తగిన కారణాలు చెప్పాలని, అందులోనూ ఇద్దరిని నామినేషన్ చేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే రెండో వారం నామినేషన్స్ లోకి ఎవరెవరు వచ్చారనేది ఒక్కసారి చూసేద్దాం. ఇక రెండో వారం నామినేషన్స్ లోకి వచ్చిన వాళ్ళు Bharani, Flora, Harish, Priya and Demon Pavan. అంటే కామన్ మ్యాన్స్ నుంచి ముగ్గురు, సెలబ్రిటీస్ నుంచి ఇద్దరు. అయితే రెండో వారం నామినేషన్స్ లో ఎక్కువ నామినేషన్ ఓట్లయితే భరణి గారికి పడ్డాయనే చెప్పాలి. భరణిని ప్రతి ఒక్కరూ టార్గెట్ చేసి చెప్పిన పాయింట్ ఏంటంటే, ఆ రోజు సంజన గుడ్డు విషయం జరిగినా సరే మీకు తెలుసుండి కూడా ఎందుకు చెప్పలేదంటూ ఆ పాయింట్ నిలదీయడంతో భరణి గారు చాలా కూల్గా కామ్గా కూడా ఆన్సర్ చేశారు. మరి మొత్తానికి రెండో వారం నామినేషన్లో భాగంగా ఆరుగురు వచ్చారు. అయితే ఈ ఆరుగురులో ఎవరు రెండో వారం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్తారనేది గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.